ఎస్సీ వర్గీకరణకు సై. మూడు గ్రూపులుగా యాభై తొమ్మిది కులాలు. మాదిగలు ఉన్న గ్రూప్లోని గ్రూప్ టూలోని కులాలు తొమ్మిది శాతం రిజర్వేషన్లు. మాలలు ఎక్కువగా ఉన్న గ్రూప్ త్రీలోని కులాలకు ఐదు శాతం. అత్యంత వెనుకబడిన పదిహేను కులాలకు ఒక శాతం. నాలుగు సిఫారసులతో జస్టిస్ షమీం అఖ్తర్ నివేదిక. క్రిమిలేయర్ ప్రతిపాదన తిరస్కరించిన ప్రభుత్వం. నివేదికను ఆమోదించిన ఉభయ సభలు. ఈ క్రిమిలేయర్ ప్రతిపాదన ఒకటి తీసుకొచ్చింది ఈ షమీం అఖ్తర్ అనే కమిటీ. సో ఆ కమిటీ ప్రకారం నివేదిక ఏంటయ్యా అంటే, ఈ క్రిమిలేయర్ అంటే ఒక తరం, రెండో తరం, మూడో తరంలో ఎవరన్నా బలంగా సంపాదించి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎవరైనా బలపడి ఉంటే ఆ తర్వాత వాళ్ళకి, ఆ తర్వాత వాళ్ళ వారసులకి ఈ రిజర్వేషన్ ఫలాలు అందకూడదు అనేదే ఈ క్రిమిలేయర్ యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ దాన్ని ప్రభుత్వం తిరస్కరించింది. మొత్తం మీద అయితే ఎస్సీ వర్గీకరణ జరిగింది రాష్ట్రంలో. ఇదిగో, సో మొత్తం మూడు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ వన్లో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అత్యంత వెనుకబడిన కులాలు పదిహేను శాతం ఉన్నారు. రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు ఎస్సీ జనాభాలో three point two eight eight percent అంటే వీళ్ళకి ఒక శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మధ్యస్థంగా లబ్ధి పొందిన కులాలు పద్దెనిమిది కులాలు ఉన్నాయి. ఇందులో వాళ్ళకి అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది శాతం ఇచ్చారు. తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారు వీళ్ళకి. ఇక మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలు ఇరవై ఆరు కులాలు ఉన్నాయి. వీళ్ళు సంఖ్య ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు ఉన్నారు. వీళ్ళకి కేవలం ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. మొత్తం మీద యాభై తొమ్మిది కులాల సంఖ్య గుర్తించారు. మొత్తం రెండు వేల పదకొండు జనాభాలో వంద శాతం ఇస్తున్నారు, పదిహేను శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారు. అసలు వీళ్ళ కులాలు ఏంటి, ఎవరెవరు ఏ కులంలో ఉన్నారో ఒకసారి చూద్దాం మనం. సో ఇంటింటి సర్వే పక్కన పెట్టి ఎస్సీ వర్గీకరణ చేశారు. ఉమ్మడి రాష్ట్రపు లెక్కల ఆధారంగా సిఫార్సులు. మూడు కేటగిరీలుగా యాభై తొమ్మిది ఉపకులాల విభజన. క్రిమిలేయర్ సిఫార్సు తిరస్కరించిన ప్రభుత్వం. ఏకసభ్య కమిషన్ నివేదికపై సర్వత్రా విమర్శలు. రేవంత్ సర్కార్ తీరుపై దళిత సంఘాల నిప్పులు. సిఫార్సు అమలును వ్యతిరేకిస్తున్నామని బీఎంఐ చెప్తున్నారు. మొదటి నుంచి వర్గీకరణ మద్దతు ఇచ్చామని కేటీఆర్ చెప్తున్నారు. సరే, ఇందాక మనం మాట్లాడాం కదా గ్రూపులుగా విభజించారని. అంతకుముందు నాలుగు గ్రూపులు ఉండేవి, ఇప్పుడు వాటిని మూడుకి తగ్గించారు. ఇందులో మూడు గ్రూపుల్లో వర్గీకరణ చేశారు. మొదటి గ్రూప్ వీళ్ళకి ఒక శాతం మాత్రమే రిజర్వేషన్ కల్పిస్తారు. ఇందులో పదిహేను కులాలు ఉన్నాయి. ఆ కులాల పేర్లు వచ్చేసి బావూరి, బేడా, బేడా జంగం, చచాటి, డక్కల్, డొక్కల్వార్, జగ్గలి, కొలుపుల వాండ్లు, పంబాడ, పంబండ, పంబాల, మాంగ్, మాంగ్ గరోడి, మన్నే, ముఫ్తీ, మాతంగి, మొహతర్, ముండాల, సంబన్, సప్రు. వీళ్ళని ఫస్ట్ కేటగిరీకి కేటాయించారు, విభజించారు. వీళ్ళకి వన్ పర్సెంట్ రిజర్వేషన్ రానుంది. ఆ తర్వాత అత్యధికంగా గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు ఉన్నాయి. వీటికి తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. ఇవి వచ్చేసి అరుంధతీయ, బండ్ల, చమోర్, మోచి, ముచి, చమర్, రవిదాస్, చమర్ రోహిదాస్, చంబర్, చండాల దండాసి, డోమ్, డోంబ్రా, పైడి, పానో, ఎల్లమ్మల్వార్, ఎల్లమ్మల్ వాండ్లు, గోడారి, జాంబువులు, మాదిగ, మాదిగ దాసు, మష్తిన్, పామిడి, పంచమ పరియా, సమగర, సిందోళ్ళ, చిందోళ్ళు అని కూడా అంటారంట, యాటల, వల్లువన్ వీళ్ళకి నైన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఇరవై ఆరు కులాలు ఉన్నాయి గ్రూప్ త్రీలో. అవి ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, అనాముక్, ఆరెమాల, ఆర్వమాల, బారికి, బాఘ్యరి, చలవాడి, డోర్, గాసి, హడ్డి, రెల్లి, దాంచడి, గోసంగి, హొలేయ, హొలేయ దాసరి, మాదాసి కురువ, మాదారి కురువ, మహర్, మాల, మాలాయవార్, మాల దాసరి, మాలదాసు, మాల హన్నై, మాల జంగం, మాల మస్తి, మాలసాలే, నేతకాని, మాల సన్యాసి, మితా ఎల్వార్, పాకి, మోటి, తోటి, రెల్లి ఈ కులస్తులకి ఐదు శాతం రిజర్వేషన్ ప్రకటించారు. అయితే ఇక్కడ సో ఈ కులాలుగా విభజించారు. వీటికి వర్గీకరణ అమలు చేయబోతున్నారు ఇంక నుంచి. ఎస్సీ వర్గీకరణకు త్వరలోనే చట్టబద్ధత, దశాబ్దాల నాటి సమస్యకు శాశ్వత పరిష్కారం, దేశవ్యాప్తంగా kulaganana చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెస్తాం, శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. దేశవ్యాప్తంగా kulaganana చేయాలని ఒత్తిడి తెస్తారంటే వీళ్ళు పొడిసింది ఏమీ లేదు. kulaganana తెలంగాణలో జరిగిన ఈ kulaganana ఏదైతే ఉందో అదంతా ఫేక్. వీళ్ళకి నచ్చినట్టు లెక్కలేస్తున్నారు తప్ప kulaganana అట్టర్ ఫ్లాప్, జీరో. ఏ మాత్రం జరగలేదు, ఏ మాత్రం సక్సెస్ అవ్వలేదు. అత్యంత దారుణంగా జరిగిన kulaganana ఇది, ఎవ్వడు పట్టించుకోలేదు దీన్ని. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు ఉభయ సభలు పచ్చజెండా ఊపాయి. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నాలుగు సిఫార్సులు చేసింది. వాటిలో రాష్ట్రంలోని మొత్తం యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించడం, ఉద్యోగాల భర్తీ విధానం, రోస్టర్ల పాయింట్ల విభజన ప్ర ప్రతిపాదనలను ఆమోదించిన సర్కార్ క్రిమిలేయర్ సిఫార్సు తిరస్కరించింది. మంత్రిమండలి ఆమోదించిన అనంతరం సంబంధిత నివేదికను మంగళవారం శాసనసభ, శాసనమండలిలో ప్రవేశపెట్టింది. రెండు చోట్ల నివేదికకు ఆమోదం లభించింది. దీంతో దాదాపు మూడు దశాబ్దాలుగా వర్గీకరణ కోసం ఎదురుచూసిన వారికి లబ్ధి చేకూరనుంది. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో ప్రాధాన్యత ఆధారంగా అత్యంత వెనుకబడిన కులాలను గ్రూప్ వన్లో, మధ్యస్థ లబ్ధి పొందిన కులాలను గ్రూప్ టూలో, మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలను గ్రూప్ త్రీలో చేర్చింది. రెండు వేల పదకొండు జనాభా గణాంకాల ప్రాతిపదికన ఎస్సీ జనాభాలో అరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు ఏడు శాతం మంది ఉన్న మాదిగ కులాలతో సహా పద్దెనిమిది కులాలను గ్రూప్ టూ కింద చేర్చింది. చేర్చి తొమ్మిది శాతం రిజర్వేషన్లు ప్రతిపాదించింది. ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఆరు శాతం మంది ఉన్న మాల, మాల అయ్యవారి కులంతో సహా ఇరవై ఆరు కులాలను గ్రూప్ త్రీలో చేర్చి ఐదు శాతం రిజర్వేషన్లు, ఇక మూడు పాయింట్ రెండు ఎనిమిది మంది ఉన్న పదిహేను కులాలను గ్రూప్ వన్లో చేర్చి ఒక్క శాతం రిజర్వేషన్లు ప్రతిపాదించింది. మొత్తం మీద మూడు వర్గాలుగా విభజించి వాళ్ళకి అంతకుముందు నాలుగు ఉండేవి, ఇప్పుడు మూడుగా చేశారు. ఏబిసిడి ఉండేవి, ఇప్పుడు ఏబిసి చేశారు. నూట తొంభై తొమ్మిది పేజీలతో నివేదిక ఇచ్చారంట వీళ్ళు. క్రిమిలేయర్ ప్రక్రియ మాత్రం మినహాయించారు. క్రిమిలేయర్ ఉంటే బాగుండేది అనిపించింది నాకు కూడా ఒకసారి. సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసిన జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ ప్రభుత్వానికి నాలుగు సిఫార్సులు చేసింది. ఇందులో మొదటి సిఫార్సుగా ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించాలంది. రెండోదిగా ఉద్యోగాల భర్తీ సమయంలో ఖాళీగా మిగిలిన పోస్టులకు తదుపరి ప్రకటన క్యారీ ఫార్వర్డ్ చేయాలని సూచించింది. మూడో దిశగా ఎస్సీ కులాలకు రోస్టర్ పాయింట్ల ఖరారు ప్రతిపాదించింది. నాలుగోదిగా ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ ప్రవేశపెట్టాలంది. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీ చైర్మన్లు, మేయర్లు తదితర ప్రజాప్రతినిధులతో పాటు గ్రూప్ వన్ సర్వీసులో ఉన్న వారిని క్రిమిలేయర్గా పరిగణించాలని ప్రతిపాదించింది. ఈ వ్యక్తుల రెండో తరం రిజర్వేషన్ల ప్రయోజనాన్ని పొందకుండా మినహాయించేలా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. తొలి మూడింటిని ఆమోదించిన రాష్ట్ర ప్రభుత్వం నాలుగో సిఫార్సుగా ఉన్న క్రిమిలేయర్ ప్రతిపాదనను తిరస్కరించింది. సో ఈ క్రిమిలేయర్ ప్రతిపాదన తిరస్కరించింది. కానీ నాకైతే పర్సనల్గా పర్టికులర్గా ఆ క్రిమిలేయర్ విధానం ఉంటే బాగుండు అనిపించింది. దానివల్ల ఇంకొంతమందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఎట్టకేలకు సుప్రీంకోర్టు మరి దాన్ని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందనాలా, గైడ్లైన్స్ ఇచ్చిందనాలా, చేయాల్సిందే అని చెప్పిందనాలా, ఎవరిష్టం వాళ్ళ పేరు పెడుతున్నారు. కానీ ఏది ఏమైనా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మొత్తం మీద అయితే ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే ఇంకా ఇది చట్టబద్ధత కాలేదు. దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు, దీన్ని ఇంకా చట్టంగా రూపొందించలేదు. అప్పుడెప్పుడో భూభారతి చట్టమే ఇంకా అమల్లోకి రాలేదు. రాష్ట్రంలోని షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో రేవంత్ ప్రభుత్వం మాట తప్పింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రాష్ట్రంలో ఎస్సీ వివరాలను సమగ్రంగా సేకరించి వర్గీయ ప్రక్రియను చేపడతామని పేర్కొన్న సర్కార్ పాత లెక్కలపైనే ఆధారపడటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సో వీళ్ళు ఏం చెప్పారు? సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రాష్ట్రంలో ఎస్సీ వివరాలను సమగ్రంగా సేకరించి వర్గీకరణ ప్రక్రియ చేపట్ట చేపడతామని పేర్కొన్న సర్కార్ పాత లెక్కలపైనే ఆధారపడడం అంటే రెండు వేల జనాభా లెక్కల ప్రకారమే ఈ వర్గీకరణ జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు జరిగిన ఈ kulaganana కూడా బీసీ కుల రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు తప్ప ఇచ్చిన మాట మీద నిలబడలేదు రేవంత్ రెడ్డి సర్కార్. వందకి వంద శాతం బీసీలని అటు ఎస్సీలని కూడా మోసం చేశారని మనం చెప్పక తప్పని పరిస్థితి కనపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ చేశారు ఈ విషయంలో. ఎస్సీలకు కూడా అన్యాయం జరుగుతుంది ఇక్కడ కొన్ని వర్గాల వాళ్ళకి. మరి మందకృష్ణ మాదిగ గారు వీళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మనం ఇవాళ దీని గురించి. సో ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో సేకరించిన జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీ రిజర్వేషన్ ప్రక్రియ వర్గీకరించాలన్న ఏకసభ్య కమిషన్ నివేదికను ప్రభుత్వం ఆమోదించింది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై దళిత సంఘాలు నిప్పులు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఎస్సీలను వర్గీకరించేందుకు తగు సిఫార్సులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్గా కేబినెట్ సబ్ కమిటీని హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. రెండు వేల పదకొండు ఉమ్మడి రాష్ట్రంలో సేకరించిన జనాభా లెక్కల ప్రకారం ఎస్సీల జనాభా యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉంది. ఎప్పుడు ఇది? రెండు వేల పదకొండులో. దాదాపు ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. కానీ ఎంత పెరిగి ఉండాలి జనాభా? మరి జనాభా పెరిగిన దానికి వీళ్ళు దానికి పెరిగిన తగ్గట్టుగా వర్గీకరణ చేశారా? రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ఆధారంగా తీసుకొని ఎలా వర్గీకరణ చేస్తారు?
పైపెచ్చు మీరే రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి kulaganana చేపట్టారు. ఆ kulaganana చేపట్టినప్పుడు మరి దాంట్లో ఎస్సీలు ఎంతమందో లెక్క తేలేదు కదా, దాన్ని బట్టి ఎస్సీ వర్గీకరణ చేసి ఉండాలి కదా మీరు. అంటే మీరు చేపట్టిన కులగణనపై మీకే నమ్మకం లేదు, మీకే క్లారిటీ లేదు. ఏ నూట అరవై కోట్లు దండగ పెట్టి చేశారు kulaganana. kulaganana విషయంలో రూపాయి ఉపయోగపడాల మనకి. ఎందుకు చేశారో మరి మీకన్నా తెలుసో లేదో. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై ప్రభుత్వం ఆమోదించిన నివేదిక సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధమని ఎస్సీ ఉపకులాల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు బైరి వెంకటేశం ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఎస్సీల్లో అత్యంత వెనుకబడిన కులాలకు కాకుండా మళ్లీ బలమైన వర్గాలకు అధిక శాతం రిజర్వేషన్లు ఇచ్చారంటూ ఒక ప్రకటనలో మండిపడ్డారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకుంటే యాభై ఏడు ఎంబీఎస్సీ కులాలకు నష్టం వాటిల్లుతుందని తాము మొదటి నుంచి చెప్తున్నా అయినప్పటికీ కాంగ్రెస్ సర్కార్ పట్టించుకోదని వాపోయారు. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తామంటున్నారు ఈయన బీఐఎం పార్టీ. సరే, ఒకసారి దీని గురించి పక్కన అయిపోయిన తర్వాత మనకి ఎస్సీ రిజర్వేషన్లో కూడా ప్రభుత్వం రెండు వేల పదకొండు నాటి జనాభా లెక్కల్ని పరిగణలోకి తీసుకొని చేసింది తప్ప వీళ్ళు చేసిన kulaganana తీసుకోలేదు. దీంతో పాటుగా మనం కాంగ్రెస్ పార్టీ గురించి ఇక్కడ నిన్న అసెంబ్లీలో ఇంకో విషయం ప్రధానంగా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని ఎవరూ అవమానించవసరంలా, ఎవరు వాళ్ళని డ్యామేజ్ చేయవసరంలా, వాళ్ళకి వాళ్ళే డ్యామేజ్ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే అవమానించుకుంటారు. రాష్ట్ర చరిత్రలో అసెంబ్లీ మొదలైన రెండు నిమిషాలకే, కేవలం రెండు నిమిషాలకే ప్రిపేర్డ్గా లేము, మాకు కొంచెం టైం కావాలి, సబ్ కమిటీ క్యాబినెట్ కమిటీ జరుగుతుంది, దానికి నోటీస్ ప్రిపేర్ అవ్వాలి, కొంత ప్రిపరేషన్ జరగాలని అసెంబ్లీని మధ్యాహ్నానికి వాయిదా వేయమని అడిగిన మొట్టమొదటి అధికార పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీనే. అరే తెలుసు మీకు పది గంట పదకొండు గంటలకు అసెంబ్లీ స్టార్ట్ అవుద్దని తెలుసు, ముందు రోజు పెట్టుకోవచ్చుగా క్యాబినెట్ భేటీ, ఆ రోజు పొద్దున్న పెట్టుకొని అప్పటికప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది, ప్రిపేర్ అవ్వలేదని చెప్పి మీరు వాయిదా వేయమని అడిగారు. ఎంత కామెడీగా అనిపించట్లా మీకే ఇది? సభ టైము మధ్యాహ్నం దాకా వాయిదా వేశారంటే దానికి ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎంత డబ్బులు వేస్ట్ అవుతాయి. మరీ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం కదా, కాంగ్రెస్ పార్టీని ఎవ్వరూ విమర్శించవసరంలా, ఎవరూ తిట్టవసరంలా, ఎవరూ వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేయవసరంలా, వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే నాశనం అవుతారు, రాష్ట్రాన్ని ఆగం పట్టిస్తారు. దేశ చరిత్రలో మొదటిసారి ఇది, అధికార పార్టీ వాళ్ళు మాకు సభని వాయిదా వేయమని అడగటం ఇదే మొదటిసారి దేశ చరిత్రలో. ప్రిపేర్డ్గా ఉండాలి కదా, చిన్న విషయం అదే ఉన్నా, ఏదైనా చిన్న చిన్న బిల్లులు అంటే వేరే విషయం. దాదాపుగా రాష్ట్రం కాదు దేశం మొత్తం చూస్తుంది తెలంగాణలో kulaganana జరుగుతుంది, ఏమేమి ఎస్సీ వర్గీకరణ ఎలా చేయబోతున్నారు, బీసీ రిజర్వేషన్ ఎలా ఇవ్వబోతున్నారు అని చెప్పి దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న టైంలో మీరు చేసే పనులు ఇట్లా ఉంటాయి మరి.